Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో straight cut pant stiching చూసేద్దామండి. కటింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఎవరైతే చూడలేదో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. సింపుల్గా మనము స్ట్రైట్ కట్ ప్యాంట్ కట్ చేసి కుట్టుకోవచ్చండి. రెడీమేడ్ ప్యాంట్ లాగానే మనం స్టిచ్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నన్ను ఫాలో చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా thanks. One K followers అయ్యారండి. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని అనుకుంటున్నాను. సో స్టిచ్చింగ్ చూసేద్దాము. మనం కట్ చేసి తీసుకున్నాం కదా ప్యాకెట్ కోసము, ఆ ప్యాకెట్ కోసం తీసుకున్న క్లాత్ని యూ షేప్ ఉన్న సైడ్ కుట్టేసుకోవాలండి. సో స్ట్రేట్గా ఉన్న సైడ్ కాకుండా మనం ఇలా ప్యాకెట్ షేప్ కట్ చేసుకున్నాం కదా, అటువైపున ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇలా అనమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి, ఇలా అనమాట. ఇది మనము రివర్స్ వైపున కుట్టు వేస్తున్నామండి ప్యాకెట్ని. సో ఇప్పుడు దీన్ని కట్స్ పెట్టేసుకొని రివర్స్ తీసుకుంటే మనకు క్లాత్ కరెక్ట్ వైపుకి వచ్చేస్తుంది. అలా ఉండేలాగా మీరు కుట్టు వేసేసుకోండి. ఇలా కట్స్ పెట్టేసుకొని రివర్స్ తీసుకోవడమే. రివర్స్ తీసుకోవడం కోసానికి ఇలా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా రివర్స్ తీసేసుకొని ఈ రివర్స్ పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ప్యాకెట్కి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి. మనం కట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ అని రాసుకున్నాం కదా, చిన్నగా ఉండేది ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఇలా ఫ్రంట్ పార్ట్ని తీసేసుకొని మనం ప్యాకెట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటే ప్యాకెట్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి మనకు రైట్ సైడ్లో ప్యాకెట్ రావాలన్నమాట. సో అలా ఉండేలాగా మీరు చూసి కుట్టుకోవాలి. మీరు రెండు సైడ్ల ప్యాకెట్ పెట్టుకుంటే రెండు సైడ్ల కూడా పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడు ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు ఇలా ప్యాకెట్ని రివర్స్ వైపున ఇలా స్టిచ్ ఎలా అయితే వేసుకుంటామో అలా కిస్తా దగ్గర ఇలా పట్టుకొని చూడాలి. అప్పుడు మనకు కుడి సైడ్ ఎటువైపు వస్తుంది అనేది చూ తెలుస్తుంది అనమాట. ఇలా పెట్టుకొని చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనకు ఇటు సైడు కుడి సైడ్ ఉన్నది మనకు రావాలన్నమాట. అంటే రైట్ సైడ్లో ప్యాకెట్ వస్తుంది కాబట్టి రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసేసుకొని ఇలా కొలుచుకోవాలన్నమాట. పైనుంచి ఇలా టేప్తో రెండించుల దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. పైన రెండించుల దగ్గర ఒక మార్కు, అలాగే కింద మనకి ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులు కానీ ఆరు ఇంచులకు కానీ పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఐదున్నర ఇంచులకు పెడుతున్నాను. ఇక్కడ మనకు మన ప్యాకెట్లో చెయ్యి పెట్టేలాగా మనకు ఉండాలన్నమాట ఈ గ్యాప్. అలా ఉండేలాగా మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. మీ చెయ్యిని ఇలా పెట్టుకొని కూడా చూసుకోవచ్చు అనమాట, ప్యాకెట్ లోపలికి వెళ్తుందా లేదా అని. సో ఆ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యాకెట్ని మనం కుట్టి తీసుకున్నాం కదా, సో ఆ ప్యాకెట్ని ఇలా తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద లేయర్ని వదిలేసి ఈ విధంగా పై లేయర్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ రెండించుల దగ్గర నుంచి కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ రెండించుల దగ్గర నుంచి కుట్టును స్టార్ట్ చేసుకొని ఇక్కడ కింద ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ ఐదున్నర ఇంచుల దగ్గరికి వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ కుట్టు ఊడకుండా ఇలా జిగ్జాగ్ వేసేసుకోవాలి. కుట్టు కింద కూడా ఇక్కడ వరకు స్టిచ్ ఆపేసి జిగ్జాగ్ వేసుకోవాలన్నమాట, కుట్టు ఊడకుండా. ఇప్పుడు మనం దారాన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టుకున్న దగ్గరికి మనం కట్ పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కుట్టు కట్ అవ్వకుండా కుట్టు వరకే వచ్చేలాగా ఇలా కత్తెరతో ఇలా కట్ పెట్టుకోవాలన్నమాట. రెండింటి దగ్గర ఇక్కడ చిన్న కట్ లాగా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు కట్ అవ్వకూడదండి. సో కుట్టు ఎండ్ అయ్యే వరకు ఇలా కట్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకు ప్యాకెట్ ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఓపెన్ చేసేసుకోండి. సో ఇలా అనమాట. కింద కూడా మనకి ఇలా ఓపెన్ వస్తుంది. సో చూసారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు మళ్ళీ పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. సో ఎలానో వీడియోలో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. సో ఇలా కింద వరకు కుట్టేసుకొని ఈ చిన్న కట్ దగ్గర కూడా ఇలా కుట్టి పై వరకు కుట్టేసుకోవాలి. సో అంతే అండి, పెద్ద కన్ఫ్యూజ్ ఏం లేదండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళ కోసమని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇలా కుట్టుకుంటే మీకు స్ట్రైట్ కట్ పాయింట్ ప్యాకెట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా మీరు రెండు వైపులా కూడా ప్యాకెట్ని పెట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మాత్రమే స్టిచ్ చేసుకుంటున్నాను, అందుకని రైట్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని కుట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఇప్పుడు మనకు కరెక్ట్ సైడ్ అనమాట. సో ఇక్కడ ప్యాకెట్ ఇది కరెక్ట్ వైపు. సో చూసారు కదా, మీకు అర్థమవుతుంది, కుడుతుంటే మీకు తెలిసిపోతుంది అనమాట ఎటువైపు కరెక్ట్ ఎటువైపు రాంగ్ అని. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చివరికి, అంటే ఇప్పుడు మనం ప్యాకెట్ పైకి కుట్టు రాకుండా ఖర్చుల వైపుకి కుట్టు రావాలన్నమాట. సో అలా ఉండేలాగా ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. ప్యాకెట్ పైకి కుట్టు రాకూడదండి. సో ఇక్కడ మీకు కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ ప్యాకెట్ ఓపెన్ పెట్టుకున్నాం కదా, దానిపైకి కుట్టు రాకుండా ఖర్చుల వరకు మాత్రమే కుట్టు వచ్చేలాగా ఇలా కుట్టేసుకోండి. సో ఇలా అన్నమాట. ఇలా పై వరకు కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఈ పై వైపు కూడా మన ప్యాకెట్కి ఫ్రంట్ పార్ట్ కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. సో ఈ విధంగా అనమాట. ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ ఏం అక్కర్లేదండి. సో ఫ్రంట్ పార్ట్కి ప్యాకెట్ వస్తుంది అంతే. సో ఫ్రంట్ పార్ట్లో మనము రైట్ సైడ్ ప్యాకెట్ని అటాచ్ చేసాము. సో అలా అనమాట. సో ఇప్పుడు చూసుకుంటే మనకు ప్యాకెట్ ఇలా వచ్చేస్తుంది, చూసారు కదా, ఇలా అనమాట. చెయ్యి ఇలా పెట్టేస్తే మనకు ప్యాకెట్ ఇలా లోపల వరకు వచ్చేస్తుంది. సో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా ప్యాకెట్ ఎలా స్టిచ్ చేసామనేది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్ని అటాచ్ చేస్తాము. బ్యాక్ పార్ట్ని ఇలా తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ పైన ఇలా పెట్టాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ వైపున ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్ వైపు ఉండేలాగా పెట్టేసుకోవాలన్నమాట. రివర్స్ అవ్వకుండా చూసుకోండి. ఇది కరెక్ట్ వైపు అనమాట. రెండు కరెక్ట్ వైపులు మధ్యలో ఉండాలి, ఆపోజిట్వి అటు చివరన ఇటు చివరన ఉండేలాగా పెట్టేసుకోండి. ఇది మనకు క్లాత్ రివర్స్ అవ్వకుండా నేను మీకు చెప్తున్నాను. సో ఇలా అనమాట. కిస్తా వైపు బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తుంది లెంత్. సో ఇప్పుడు ప్యాకెట్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు పైన వచ్చేలాగా బ్యాక్ పార్ట్ని పెట్టి అటాచ్ చేసుకోండి. ప్యాకెట్కు మనం కుట్టుకున్న గ్యాప్ అనేది ఉండేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టు ఏ ఎక్కడైతే వేసామో దానిపైనే కుట్టు వచ్చేలాగా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సైడ్ మనకు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని కలిపేసి ఇలా వేసేసుకుంటూ రావాలి. ఇక్కడ కింద మనము మూడించుల దగ్గరికి ఒక కట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా కుట్టుని ఆపేసి ఇప్పుడు రివర్స్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. కింద మనకు స్లిట్ పెట్టుకుంటాం కదా, సో అందుకని ఇలా రివర్స్ స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. సో డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది, సో అందుకనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి కింద ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. స్లిట్ పెట్టుకుంటాం కదా మనకు రెడీమేడ్ ప్యాంట్ లాగా, సో దానికోసానికి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా లోపల వైపుకు అంటే కరెక్ట్ వైపుకి ఇలా మడిచేసుకోవాలన్నమాట. మనం కట్ ఎక్కడైతే పెట్టుకున్నామో మూడించుల దగ్గర ఆ క్లాత్ని ఇలా మడిచేసి మళ్ళీ క్లాత్ని ఒక హాఫ్ ఇంచు వరకు, సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడుచుకోవాలన్నమాట. డబుల్ ఫోల్డ్లో ఇలా మడిచేసుకొని ఒక కుట్టు వేసేసుకోండి. సో ఇప్పుడు దీనిపైనే ఇంకొక స్టిచ్ వచ్చేసేలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు కింద క్లాత్ది కూడా సేమ్ అలాగే అనమాట, కరెక్ట్ వైపునే ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ కట్టున్న దగ్గరికి మూడించుల దగ్గరికి ఫస్ట్ క్లాత్ని ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని ఈ పైకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. క్లాత్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా మడుచుకోవాలి. ఇప్పుడు ఈ రెండు సేమ్గా ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోండి. సో ఎగుడు దిగుడు రాకుండా ఈక్వల్గా వచ్చేలాగా మడుచుకోవాలన్నమాట క్లాత్ని. ఇలా ఈక్వల్గా ఉందా లేదో ఒకసారి చూసేసుకొని ఇప్పుడు దీన్ని కుట్టు వేసుకోవాలన్నమాట.
డబుల్ స్టిచ్ వేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇది మనకు స్లిట్ ఓపెన్ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను అనమాట. సో రెడీమేడ్ ప్యాంట్లకు వస్తుంది కదా అలా అనమాట. సో స్ట్రైట్ కట్ పాయింట్ కుట్టుకున్నప్పుడు మనకి ఇలా కాళ్ళ దగ్గర ఇలా ఓపెన్ వస్తే మనకు నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, దీన్ని మనము వీడియోలో చూపిస్తున్న విధంగా రివర్స్ తీసుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా తీసుకుంటే మనకి కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇలా కరెక్ట్ వైపుకి మనకి ఇలా వస్తుందన్నమాట. ఇది రివర్స్ లోపలికి ఇలా వచ్చేస్తుంది. సో ఇలా రెండింటిని కూడా రివర్స్ తీసేసుకుంటే మనకు ఇలా వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్గా మలిచి కుట్టుకోకుండా ఇలా స్లిట్ వచ్చేలాగా కుట్టుకుంటే మనకు రెడీమేడ్ పాయింట్ లాగా కనబడుతుంది. మనం ఇక్కడ బటన్ కూడా ఓపెన్ వచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. సో అలా పెట్ బటన్ పెట్టుకుంటే కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను బటన్ ఏం పెట్టలేదు, సో జస్ట్ స్లిట్ వచ్చేలాగా పెట్టుకున్నాను. సో ఇలా అనమాట, నీట్గా వచ్చింది కదా. సో ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీనిపైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. సో జస్ట్ ఒక స్టిచ్ వేసుకుంటే మనకు గట్టిగా ఉంటుందన్నమాట స్లిట్ దగ్గర. సో ఇలా ఒక స్టిచ్ వేసేసి తీసుకోండి. సో మీకు కన్ఫ్యూజన్ ఎక్కడా అవసరం లేదండి, మనకు చూస్తే కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది, బట్ స్టిచ్ చేస్తుంటే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. సో ట్రై చేయండి మీరు కూడా. సో ఇలా అనమాట, మనకు స్లిట్ ఓపెన్ ఇలా వచ్చేస్తుంది నీట్గా. సో ఇలా అనమాట వచ్చేసింది కదా. ఇక్కడ మనం పైన బటన్ స్టిచ్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. సో నేను ఇక్కడ ఏమీ బటన్ యూస్ చేయలేదు. ఇప్పుడు మనం చూసుకుంటే ప్యాకెట్ అనేది మనకు ఇలా ఫ్రంట్ సైడ్లో వచ్చేస్తుంది, ఇలా అనమాట. ఇలా ప్యాకెట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనము స్లిట్ పెట్టుకున్న దగ్గర మనం ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పై వైపున మనకి స్టిచ్ అనేది వస్తుంది. సో ఇది మనకు లోపలికి మడిచి కుట్టాం కదా, సో ఇది మొత్తం ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండు వైపులా కూడాను ఇలా స్టిచ్ వేసేసుకొని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు వేసి తీసేసుకోండి. ఇలా వేసేసుకుంటే మనకు కింద ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఇలా సైడు స్టిచ్ వేస్తాము. సో రైట్ సైడ్ కాలు లెఫ్ట్ సైడ్ కాలు రెండు వేరువేరుగా ఇలా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనము రైట్ సైడ్ ఉన్న కాలుని ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాము. సో ఇలా డబుల్ స్టిచ్ వేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు అంటే మనం కిస్తా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మాత్రమే కుట్టుకోవాలి, కిస్తా పార్ట్ని కుట్టుకోవద్దు అనమాట. సో ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సూదిని ఇలాగే దింపేసుకొని మనము రివర్స్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలాగా డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకు కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా వేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ఇలాగే మనము ఇంకొక కాలుకి కుట్టేసుకోవాలన్నమాట. సేమ్ మనం ఇప్పుడు ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా మనము లెఫ్ట్ సైడ్లో ప్యాకెట్ ఏం స్టిచ్ చేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు రెండో వైపు కూడా ప్యాకెట్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ది మనం ఎలా అయితే కుట్టుకున్నామో అలాగే పెట్టి కుట్టేసుకోవచ్చు. ఇక్కడ కింద కూడాను మనము స్లిట్ ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇలా కుట్టేసుకొని మళ్ళీ రివర్స్ కుట్టుకోవాలి. సేమ్ ఫస్ట్ది ఎలా అయితే మనం స్టిచ్ చేసామో అలానే రెండవ కాల్ని కూడా స్టిచ్ చేసి తీసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు కిస్తా దగ్గర మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. So right side left side మనం కుట్టేసాము. ఇప్పుడు ఇది కరెక్ట్ వైపు ఎటువైపు ఉంది, రివర్స్ వైపు ఎటువైపు ఉంది క్లాత్ చూసేసుకొని ఇప్పుడు కిస్తా ఉంది కదా మిడిల్ పాయింట్ దగ్గర నుంచి మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ కిస్తా దగ్గర మనకు కొంచెం క్లాత్ ఎగుడు దిగుడుగా ఉంటే ఆ కొంచెం కట్ చేసి తీసుకోవచ్చు, పర్వాలేదండి. సో ఇక్కడ అనమాట. సో కిస్తా దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ వరకు ఇలా షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగుడు దిగుడుగా క్లాత్ వస్తే కనుక అలా కట్ చేసి తీసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు ఈ కిస్తా భాగం మిడిల్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్ సైడు మధ్యలో ఉండేలాగా ఇలా పెట్టేసుకోండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అనేది అవతల వైపుకు ఉంటుంది, ఇంకొక క్లాత్కి కుట్టు అనేది పై వైపుకు ఉంటుంది అనమాట. సో మధ్యలో వచ్చేసి మనకు కరెక్ట్ వైపు ఉంటుంది. సో అలా ఉండేలాగా ఇలా పెట్టేసుకొని పైన నుంచి మనం ఇలా కుట్టేసుకోవాలన్నమాట. జాయింటింగ్ పైన ఇలా వేసేసుకుంటే మనకు కిస్తా అనేది జాయింట్ అయిపోతుంది. సో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఎక్కువ ఖర్చులు పెట్టుకోకూడదండి మనము స్ట్రైట్ కట్ పాయింట్ కుట్టినప్పుడు. ఖర్చులు ఎక్కువ ఉంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో అలా ఈ విధంగా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ కుట్టేటప్పుడు మనకి రెండిటి ఖర్చుల దగ్గర జాయింట్ ఉంది కదా, సో అది కరెక్ట్గా వచ్చేలాగా పెట్టి కుట్టేసుకోండి. మనకు క్లాత్ అనేది ఎక్కువ తక్కువగా రాకూడదండి. సో కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకుంటూ కుట్టుకోవాలి. మనకు కిస్తా జాయింట్ ఉంది కదా మిడిల్లో, అక్కడ ఒకసారి ఇలా రఫ్ చేసుకోండి, గట్టిగా ఉండడం కోసం అనమాట. సో ఈ విధంగా రఫ్ చేసేసుకొని మళ్ళీ యథావిధిగా పై వరకు కుట్టేసుకోండి. ఇలా కుట్టు పై వరకు వేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ కూడా వేసి తీసేసుకోండి. ఇలా కుట్టుకుంటే మనకు స్ట్రైట్ కట్ పాయింట్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, కిస్తా అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ పైన కూడా క్లాత్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదో ఒకసారి చూసుకోండి. ఎగుడు దిగుడుగా వస్తే మనకు నీట్గా రాదనమాట పాయింట్. సో పాయింట్ అనేది సెట్ అవ్వదు, ఇలా ఎగుడు దిగుడుగా వచ్చిందంటే మటుకు మనకి సెట్ అవ్వదు. సో అదొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిప్పేసుకొని డబుల్ స్టిచ్ వేసి తీసుకోండి. కుట్టు పైనే కుట్టు వేసేసుకొని తీసుకుంటే మనకు గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇలా తీసుకుంటే మనకి పాయింట్ అనేది ఇలా కనపడుతుంది. సో ఇలా అన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్, మనకి బ్యాక్ సైడ్లో నడుము దగ్గర ఇలా పైకి వస్తుంది అనమాట. రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా అదనమాట.
మనకి క్లాత్ ఉంటే మూడు ఇంచులు పెట్టుకుంటే ఇంకా కిస్తా అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇలా మనకి పాయింట్ షేప్ అనేది కనబడుతుంది. చూసారు కదా, ఇలా నీట్గా ఫినిషింగ్ వస్తే మనకు పాయింట్ అనేది నీట్గా కనబడుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ జాయిన్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కోసానికి క్లాత్ని కట్ చేసి తీసుకున్నాం కదా, ఈ రెండు పీసుల్ని జాయిన్ చేసి తీసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ మిడిల్ పాయింట్ చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో నడుం దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు కోసానికి ఒక పావించు క్లాత్ని ఎక్స్ట్రా వదిలేసుకోండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కుట్టుకి అవతల నుంచి ఒక పావించు వదిలేసుకొని కుట్టు స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం మళ్ళీ ఫ్రంట్లో కూడా జాయింట్ వేస్తాం కదా, దానికోసం అన్నమాట. ఇక్కడ నుంచి మీరు కుట్టు స్టార్ట్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలా అన్నమాట. సో ఒక పావించు ఉండేలాగా మాత్రమే స్టిచ్ వేసేసుకోండి. సో మనం ఇక్కడ ఎలాస్టిక్ జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ క్లాత్ ఖర్చుల కోసానికి వదిలేయద్దు. సో రివర్స్ వైపున పెట్టి నేను స్టిచ్ చేస్తున్నానండి క్లాత్ని. సో మనము పైకి మనం మడిచి కుట్టుకుంటే సరిపోతుంది నడుం బెల్ట్ని. సో ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం కుట్టు ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్ ఆపేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని జాయింట్ వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఉంది కదా, అది కట్ చేసేసుకొని జాయింట్ వేసేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్. మనము స్ట్రైట్ కట్ ప్యాంట్ కుట్టుకోవడము చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ స్టిచ్ వేసేసుకోవాలి అటాచ్ చేస్తూ. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నడుం కొలత అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం ఎలాస్టిక్ పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, సో ఆ బ్యాక్ పార్ట్ నడుం కొలత అనేది ఒకసారి కొలుచుకొని తీసుకోండి. సో టేప్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ నడుము ఎక్కడైతే మనకు జాయింటింగ్ ఉందో అక్కడ వరకు ఇలా టేప్తో కొలిచి చూసుకోండి. ఇక్కడ ఇరవై ఐదు ఇంచులు వచ్చింది చూసారు కదా. ఇరవై ఐదు ఇంచుల నుంచి ఒక తొమ్మిది ఇంచులు కానీ పది ఇంచులు కానీ తగ్గించి తీసేసుకోవాలన్నమాట. అంటే పదిహేను ఇంచులు కానీ పదహారు ఇంచులు కానీ మనం ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ పదహారు ఇంచుల వరకు ఎలాస్టిక్ని తీసుకున్నానండి. సో అలా మనకు నడుము కొలతలో ఒక తొమ్మిది ఇంచుల నుండి పది ఇంచుల క్లాత్ని తగ్గించేసి ఆ కొలతని ఎలాస్టిక్ పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా నడుము సరిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్లో మనకి ఎలాస్టిక్ ఏం వేయట్లేదు, బ్యాక్ పార్ట్లో మాత్రమే ఎలాస్టిక్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ప్లెయిన్గా వస్తుందండి. సో ఇక్కడ మీరు elastic one point five inch ఉన్న వెడల్పు ఉన్నదైతే మీకు నీట్గా వచ్చేస్తుంది. వన్ ఇంచ్ ఉన్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు పదహారు ఇంచుల ఎలాస్టిక్ని ఇలా కొలిచి తీసుకున్నాం కదా, దీన్ని మనము బ్యాక్ పార్ట్లో స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ నడుము జాయింటింగ్ ఎక్కడైతే వచ్చిందో సో అక్కడ అనమాట నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా సైడ్ జాయింటింగ్ ఉంది కదండి, ఆ ప్లేస్లో ఇక్కడ మనము ఎలాస్టిక్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసి తీసేసుకోండి, ఓకేనా. కొంచెం అంటే ఒక పావించు పైనకి ఉండేలాగానే స్టిచ్ వేసేసుకోండి, ఎందుకంటే కుట్టు వేసుకుంటాం కదా, ఎలాస్టిక్ పైన కుట్టు రాకూడదు. అంటే కింద మనం మడిచి కుట్టుకున్నప్పుడు ఎలాస్టిక్ పైన కుట్టు పడకుండా ఉండేలాగా పైకి పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి, ఇలా అన్నమాట. ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి ఎలాస్టిక్ని. సో ఇప్పుడు ఇంకొక వైపున కూడా బ్యాక్ పార్ట్లో నడుము ఎండింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ ఒక స్టిచ్ వేసేసి తీసుకోండి. సో ఈ ఈ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ క్లాత్ అంతా కూడాను మనం ఈ ఎలాస్టిక్కి లాగుతూ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. సో చాలా సింపుల్గానే ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కుట్టేవాట్లయితే ఒకసారి రఫ్గా స్టిచ్ చేసేసుకోండి, ఎలాస్టిక్ కుట్టడం రానట్లయితే అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇలా ఇంకొక వైపున కూడా నడుం దగ్గర ఇలా ఎలాస్టిక్ని జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా ఎలాస్టిక్ని ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎలాస్టిక్ పైనుంచి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. సో కుట్టు పెట్టుకున్న ఖర్చు ఉంది కదా, అది లోపలికి ఉండేలాగా ఫోల్డ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ పైన ఉన్న క్లాత్ని ఇలా లోపలికి చిన్నగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో ఈ ఫోల్డింగ్ పెట్టేది మనకు కరెక్ట్ వైపుకి వస్తుంది. సో కరెక్ట్గా ఫోల్డ్ పెట్టేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఈ స్టిచ్ అనేది మనకు ఎలాస్టిక్ పైన పడకూడదు. సో అలా ఉండేలాగా పెట్టి కుట్టేసుకోండి. మీరు ఒకసారి ఎలాస్టిక్ పెట్టి రఫ్గా స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు ఎలాస్టిక్ ఎలా స్టిచ్ చేయాలనేది మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఎలాస్టిక్ పెట్టి కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇలా కుడుతున్నప్పుడు ఎలాస్టిక్ని ఒక చేత్తో కొంచెం లాగి పట్టేసుకోవాలన్నమాట. సో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లాగుతూ మనం కుట్టుకోవాలన్నమాట. అంటే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ నడుం క్లాత్ ఉంది కదా, అది మనకు సిక్స్టీన్ ఇంచెస్ ఎలాస్టిక్తో సెట్ అయ్యేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎలాస్టిక్ని ఇలా లాగుతూ క్లాత్ని ఇలా సెట్ చేసేసుకుంటూ కుట్టుకోవాల్సి ఉంటుంది. ఎలాస్టిక్ పెట్టి కుట్టేటప్పుడు వెనకాల ఉన్న క్లాత్ని ఇలా లాగుతూ మనం కుట్టుకుంటే మనకు కుట్టు అనేది నీట్గా వస్తుందన్నమాట. ఎలాస్టిక్ని లాగాలి, అలాగే వెనకాల క్లాత్ని కూడా కొంచెం లాగి పట్టినట్టు పట్టేసుకుంటే మనకి కుట్టు అనేది ముందుకు జరుగుతుందన్నమాట. సో ఇది నీట్గా ఫోల్డింగ్ అనేది నీట్గా ఉండేలాగా పెట్టేసుకుంటూ కుట్టేసుకోండి. ఇక్కడ మనకి ఎలాస్టిక్ అటాచ్ చేసి కుట్టుకునేదే కొంచెం రిస్క్గా అనిపిస్తుందండి. సో ఆల్రెడీ స్టిచ్ చేసే వాళ్ళకైతే పర్వాలేదు, ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో ఈ విధంగా జస్ట్ ఎలాస్టిక్ని లాగుతూ పైన ఉన్న క్లాత్ని లాగుతూ ఇలా స్టిచ్ వేసేసుకోవడమే. సో జస్ట్ బ్యాక్ సైడ్ మాత్రమే మనకి ఇలా రిస్క్ అవుతుంది ఎలాస్టిక్ని అటాచ్ చేయడము. మనకు ఫ్రంట్ సైడ్లో నార్మల్గానే స్టిచ్ వేసుకుంటాము. సో ఇలా అనమాట, మనకి ఇలా ఎలాస్టిక్ అనేది ఇలా వచ్చేస్తుంది క్లాత్. సో నీట్గా వచ్చేస్తుంది కదా మనకి. సో అలా నీట్గా వచ్చేలాగా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా మీరు చూసుకుంటూ కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను జస్ట్ ఏమీ చేయట్లేదు, క్లాత్ని ఎలాస్టిక్ ఉండే అంతగా ఫోల్డ్ చేస్తూ ఇలా చిన్నగా లోపలికి ఫోల్డింగ్ ఇచ్చేసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటూ వస్తున్నాను. సో ఇక్కడ నడుం దగ్గరికి ఎలాస్టిక్ అనేది ఎండ్ అయిపోయింది చూసారు కదా. ఇక్కడ వరకు ఇలా కుట్టేసుకొని ఫ్రంట్ సైడ్లో మనకు నార్మల్గా కుట్టేశాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో బక్రం షీట్ని పెట్టేసి కుట్టుకోవచ్చండి. బక్రం షీట్ పెట్టుకుంటే మనకు ఫ్రంట్ నీట్గా కనబడుతుంది. సో నేను ఇక్కడైతే ఏం యూస్ చేయలేదు. మీరు కావాలంటే లైనింగ్ పీస్ని అయినా కూడా పెట్టుకోవచ్చు స్టిఫ్గా ఉండడం కోసం. నేను ఇక్కడైతే ప్లెయిన్గా కుట్టేశాను. జస్ట్ బ్యాక్ పార్ట్లో మనం ఎలాస్టిక్ వేస్తాము, ఫ్రంట్ పార్ట్లో వేయము. మిగతా అంతా కూడా సేమ్ అండి మడిచేది. సో ఇలా చిన్నగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకుంటూ ఇలా కుట్టేసుకుంటూ రావాలి. సో మనకి కరెక్ట్గా ఫోల్డింగ్ ఇచ్చేసుకుంటే మనకు నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. మనకు ఇలా వచ్చేస్తుంది ఫ్రంట్లో ప్లెయిన్గా, వెనకాల మనకి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని లాగుతూ ఇలా మధ్యలో స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఎలాస్టిక్ పైన స్టిచ్ వచ్చేలాగా ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసేసుకుంటూ రండి. ఈ ఎలాస్టిక్ స్టిచ్ చేసేటప్పుడు వెనకాల క్లాత్ని లాగాలి, అలాగే ఎలాస్టిక్ని ఇలా లాగి పడుతూ స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్లో మాత్రమే వేయాలండి. ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు స్ట్రైట్ కట్ పాయింట్ అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోతుందండి. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, మనకి రెడీమేడ్ పాయింట్ లాగానే వచ్చేస్తుంది. ఐరన్ చేసి తీసుకుంటే నీట్గా కనబడుతుందండి. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thanks for watching and support.